కంట్రీ కంట్రీ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి డ్డి గారి సంతాప సభ అంటేనే జీర్ణం కావడం లేదు వారి మృతదేహాన్ని అనాటమీ డిపార్ట్మెంట్కి ఇస్తే అది అడిగాం ఏంటి దీన్ని ఉద్ది సందేశం ఏమని అడిగాం అని చెప్పింది రెండు వందల యాభై మంది డాక్టర్లకి ట్రైనింగ్ అవ్వడానికి ఆయన మృతదేహం ఉపయోగపడుతుంది ఆ రెండు వందల యాభై మంది డాక్టర్లు కొన్ని వేల మంది లక్ష మందిని పోషించడానికి సహాయం సేవ చేస్తారు కాబట్టి ఆయన సర్వీసు నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది కాబట్టి ఆయన మరణించాడే సంతాపం కన్నా ఆయన బతుకొంత కాలం విరోచితంగా పోరాలు సాగించాడు రాజకీయంగా ఆర్థికంగా సాంఘిక అన్ని విషయాలు పోరాటం సాగించాడు మళ్ళీ మనం చెప్పక్కల రామకృష్ణ చెప్పడానికి గురించి అయితే ఎంత పొలా సాగించాడో ఆయన శరీరంతో కూడా అంత పొలా సాగించాడు నిత్యం ఆయన బాధ చూస్తే బయట ఎంత పోరాటాలు సాగించి నిలబడ్డాడు ఆయన చివరికి ఆయన సొంత శరీరంతో కూడా పోరాటం సాగించిన పరిస్థితి ఏర్పడిపోయింది అయితే సమాజం సక్సెస్ అయ్యాడు ఆయన శరీరంతో పాలన ఫీల్ అయిపోయాడు మన ముందు లేకుండా పోయాడు మరణించిన దానికన్నా మనతోనే ఉన్నాడు మనతో జీవిస్తున్నాడు పాలన సాగిస్తాడు ఆయన స్ఫూర్తి మాకు మనస్ఫూర్తి అందరికీ జీవిస్తున్నాడని చెప్తా ఉన్నా ఇక ఆయన నాకు ఒకసారి విసుకొసేది రాజకీయ శత్రువులతో కూడా మంచిగా మహాతడు ఏంటి అని అని చెప్పింది మా ఇద్దరికి అదే గొడవ నన్ను సపరేట్గా చూసి ఆయన సపరేట్గా చూస్తే డాక్టర్ కేజీ చెప్పింది కరెక్ట్ వీళ్ళు ఎట్ట కలిసి ఉన్నారు అబ్బా అని చెప్పేసి ఎట్ట కలిసినారంటే కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నాము కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పుడు సహజం మాట్లాడుకోవడం ఎట్లా కలిసి కాదు ఎట్లా భరించారు అని అదే భరించడం అంటే ఆయన శృతిమత్తంగా చెప్తాడు మీ నాన్నగారు బాగున్నారని అంటాడు నాకు మీ అమ్మమ్మ బాగున్నావా అంటారు నేను ఇది అర్థం ఒకటే అంత ఓపిక నాకు లేదు కొన్ని విషయాలు చాలా ఓపిక ఎక్స్ప్లెయిన్ ఎందుకు అంత ఓపిక ఎక్స్ప్లెయిన్ చేస్తావు అంటే నువ్వు ఊరికి సేపు అంటాడు అక్కడ మాకు ఘర్షణ అయితే ఒకటి ఉంది నేను ఎక్కడ ఏమి స్టేట్మెంట్ ఇచ్చినా వెంటనే ఫోన్ ఆయన నుంచి వస్తాడు నాకు ఇట్లా చేయకుండా ఉండాల్సింది కదా అంటాడు నాకేమో గా నా నాలుక నోరు చెయ్యి ఊరుకోదు ఆయన చాలా ఓపిక పెట్టుకుంటాడు ఆ స్పాట్లో వస్తుంది కొంత అది రిహార్సల్ చేసిపోయేది కాదు ఒకసారి కొన్ని దూరకు కొంచెం పలసంగా ఉంటుంది అప్పుడు ఎంత ఫోన్ ఆయన దగ్గర నుంచి వస్తుంది ఆ నన్ను ప్రతి సందర్భంలో కంట్రోల్ చేశాడు ప్రతి సందర్భంలో రెండవది నేను గుంటూరు స్టూడెంట్ గా ఉన్నప్పుడు నేను చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన బ్యాక్వర్డ్ ఏరియా పొలిటికల్ పార్టీ సంబంధం లేదు నాన్ పొలిటికల్ అక్కడ స్టూడెంట్ గా ఉన్నప్పుడు స్టూడెంట్ యాక్టివిటీస్లో ఉన్నప్పుడు ఆ స్టాలిన్ బాబు అని అప్పటికే లీడర్ అక్కడ ఆయన దృష్టపడ్డా ఆయన గుంటూరు టౌన్ సెక్రటరీగా గుంటూరు జిల్లా ఎస్ఎఫ్ సెక్రటరీగా రాష్ట్ర ఎస్ఎఫ్ సెక్రటరీ కూడా ప్రమోట్ అయినప్పుడు ప్రతి సందర్భంలోనూ సుధాకర్ గారి పాత్ర ఉంది రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శిగా కార్యదర్శిగా జాతీయ పార్టీ కార్యదర్శి సభ్యులుగా పోవడానికి కూడా ఆయన పాత్ర ఉంది అంటే ప్రతి సందర్భంలో ఒక మాట చెప్పాలంటే చిన్న ఏలు పెట్టి నడిపించినట్టుగా నన్ను అభిరంగ ప్రతి సందర్భంలో ఏలుబెట్టి పెట్టి నడిపించాడు భరించాడు అదే వదులుకోలేదు ప్రతి సందర్భంలో పార్టీకి పైకి తీసుకొచ్చాడు అందులో పార్టీగా వ్యక్తిగతంగా కుటుంబ రీత్యా కూడా మేము బంధువులు మా మైనారిటీకి వాళ్ళ అత్త చేస్తే పెళ్లి చేస్తే అయినాం ఎంత అయినా సరే ఈ సందర్భం మాత్రం ఘర్షణ ఉంటుంది ఉండేది ఎప్పుడు చదువు తీసుకోలేదు అలాంటి సుగుణాలు దయా చూసిన తర్వాత అందరూ మానవులు ఉంటారు సహజంగా జీవరాశి లేక మానవ గొప్పది మానవజానికి రాజకీయ చుక్కానికి కావాలా అందులో రాజకీయ చుక్కానికి ఆయన కమ్యూనిస్ట్ పార్టీ ఎన్నుకున్నాడు ఎన్నుకున్నాడు తేరడం శోభమే కానీ కొనసాగం చాలా కష్టం అందుకే అసలు చివరి ఊపిరి వరకు కమ్యూనిస్ట్ పార్టీ జెండాకి అయిన నిలబడ్డాడు ఆ లగ్నాన్ని సాగించాడు అందుకే ఆయన చూస్తే సంపూర్ణత్వం అందం చెప్పలేము సంపూర్ణత్వాన్ని సంపాదించుకునేటువంటి మహనీయుడు ఎవరిని ఉంటే అది సుమ సుధాకర్ రెడ్డి గారికి వారికి శ్రద్ధాంజలి చేస్తా చర్లు తీసుకుంటాను